stroke వస్తుంది అంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, ఇలాంటివి కొన్ని చెప్తుంటారు. అప్పుడు 24 అవర్స్లో ఒక ఇంజెక్షన్ తీసుకోవాలి అంటే దీని మీద నాకు పెద్దగా అవగాహన లేదు, ఇది వింటుంటాం, చాలా మందికి కూడా డౌట్ ఉంది.
యా,
ఒక ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోతుంది, 24 అవర్స్ లోపు వస్తే బాగుంటుంది, ఈ లోపు దాటితే రిస్క్ ఉంటుంది అని నేను విన్నాను. సో అసలు ఆ ప్రాసెస్ ఏంటి సార్?
సో అదే మా ఇంతకుముందు మనము డిస్కస్ చేసినట్టు థ్రాంబోలైసిస్ అని ఉంటుంది.
ఓకే
దీంట్లో కూడా మనం అనుకున్నాం రెండు రకాల స్ట్రోక్స్ ఉంటాయి, haemorrhagic stroke and ischemic stroke. Only ischemic స్ట్రోక్లోనే ఈ ఇంజెక్షన్ పనిచేస్తుంది. చాలామంది కొంచెం అంటే అఫ్కోర్స్ ఫుల్గా నాలెడ్జ్ లేని వాళ్ళు హెమరేజిక్ stroke వస్తుంది, వాళ్ళు వచ్చేసి ఇమీడియట్గా మాకు ఆ 6 అవర్స్లో ఇంజెక్షన్ ఇవ్వట్లేదు అని అడుగుతారు పేషెంట్స్ కానీ అటెండర్స్ కానీ. That is absolutely not correct. Ischemic స్ట్రోక్లో ఎప్పుడైతే రక్తనాళం మూసుకుపోతుందో థ్రాంబోలైసిస్ వల్ల ఆ రక్తనాళం ఓపెన్ అప్ అవుతుంది. అది ఫస్ట్ 6 to 8 అవర్స్లో చేయడాన్ని గోల్డెన్ పీరియడ్ అంటారు, not 24 hours. So 6 to 8 అవర్స్లో మనం ఒకవేళ ఆ ఇంజెక్షన్ ఇస్తే 100% మనకి stroke డ్యామేజ్ అనేది చాలా తగ్గుతుంది.
okay.
సో అన్ని స్ట్రోక్లకి ఇవ్వలేము, అండ్ మోర్ దెన్ 8 అవర్స్ తర్వాత ఇస్తే మోర్ డ్యామేజ్ అవుతుంది, గుడ్ కంటే బ్యాడ్ అవుతుంది. కాబట్టి కొన్నిసార్లు మనం ఇంజెక్షన్ ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది.